రేపే గురువారం. Repu guruvaram రోజున రాత్రి పడుకునే ముందు ఒక్క రూపాయి అలానే కొద్దిగా రాళ్ల ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. కటిక పేదవాడు అయినా
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
సరే రాజ్యమేలే స్థాయికి ఎదుగుతారు. అంతేకాదు daridrulu kuda dhanavanthuluga మారిపోతారు. ఎందుకంటే గురువారం అనేది అంతటి ప్రత్యేకమైనటువంటిది. మనలో చాలామందిమి కూడా ఆర్థికంగా చాలా నష్టపోతూ ఉంటాము. అంటే ఆర్థికంగా చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఎప్పుడూ ఏదో ఒక సమస్యను తెచ్చిపెడుతూనే ఉంటాయి. ఆర్థికంగా, అప్పుల పరంగా ఇలా రకరకాల సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కుటుంబ పరంగా అలానే చాలా విధాలుగా మనం బాధపడుతూ ఉండాల్సి ఉంటుంది. ఈ ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మన ఇంట్లో డబ్బు ఉండాలి, డబ్బుకి లోటు లేకుండా ఉండాలి, మన జీవితం అనేది అద్భుతంగా మారిపోవాలి. అలానే మనం చేసినటువంటి ప్రతి పనిలో కూడా విజయం కలగాలి అని కోరుకుంటూ ఉంటాం కదా. ఇలా మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం కలిగి డబ్బు అనేది రావడం, అలానే డబ్బు సంపాదించడానికి మార్గాలు అనేవి తెరచుకోవటం, ఇవన్నీ కూడా జరగాలి అంటే మన చేతిలో ఎప్పుడూ కూడా సంపద అనేది ఉండాలి. మరి సంపదకి అధిపతి లక్ష్మీదేవి, కుబేరస్వామి. వీరి ఇద్దరి అనుగ్రహం అనేది ఉంటే ఇక మనకి డబ్బుకి లోటు అనేది ఉండదు. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అనేక రకాల సమస్యలు, దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా కూడా మనకున్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అనేక రకాల సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఎందుకంటే దొడ్డు ఉప్పుకి, రూపాయి కాయిన్కి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. దొడ్డు ఉప్పు మరియు రూపాయి కాయిన్ అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఈ యొక్క దొడ్డు ఉప్పు మరియు రూపాయి కాయిన్తో చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి మన దరిద్రాన్ని పూర్తిగా కూడా తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. మన దరిద్రాన్ని, దరిద్ర బాధలను తొలగిస్తాయి. అలానే ఆర్థికంగా కూడా మనం ఏదైతే సమస్యల్లో ఉన్నామో ఆ సమస్యను సైతం తొలగిస్తాయి. ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక మనకు కుటుంబ పరంగా బాగా కలిసి వస్తుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది.
అంతేకాదు, దొడ్డు ఉప్పు వల్ల చేసే పరిహారాలకి ఏ దుష్టశక్తి కూడా ఇంట్లో క్షణం కూడా ఉండదు. దొడ్డు ఉప్పుకి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారాలు మన దరిద్రాన్ని 100% కూడా తొలగిస్తాయి. అలానే మనం గురువారం రోజున ఈ పరిహారాన్ని చేస్తున్నాం. సాధారణంగా మనకు దృష్టి దోషం తొలగించాలి అన్నా, అలానే మన పెద్దవారు మనకు ఏదైనా చెడు గాలి సోకినప్పుడు గురువారం రోజుల్లోనే ఎక్కువగా దృష్టిని తీస్తూ ఉంటారు. ఈ గురువారం రోజుల్లోనే చెడు ప్రయోగాలు, అలానే మనకు దృష్టి తగిలి ఉంటే ఆ దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోవటానికి గురువారం చాలా అనుకూలమైనటువంటి రోజు. కనుక రేపు గురువారం రోజున ఒక్క రూపాయి దొడ్డు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే పూర్తి మీ దశ అనేది 100% కూడా మారిపోతుంది. మీ చుట్టూ ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత సంపద వచ్చి పడుతుంది. మీకు అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక దరిద్ర బాధల నుండి కూడా విముక్తి ఖచ్చితంగా లభిస్తుంది. అంతేకాదు, మన చుట్టూ ఏదైతే ఒక చెడు గాలి అనేది ఉంటుందో అది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఆర్థిక రీత్యా చూసుకున్న, అనారోగ్య సమస్యల పరంగా చూసుకున్నా తొలగిపోతుంది. ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి చెడు క్రిములను సైతం లాగేసుకుంటుంది. మనం అంటే ఆ దొడ్డు ఉప్పు అనేది మనం ఎప్పుడైనా సరే ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా సంపాదించగలుగుతాము. ఆరోగ్యం అనేది చాలా అవసరం. ఇలా మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు ఉన్నటువంటి దరిద్రాలు తొలగిపోతాయి. ఆరోగ్యంగా ఉండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. దొడ్డు ఉప్పు అనేది శాస్త్రపరంగా చూసుకున్నా, సైన్స్ పరంగా చూసుకున్నా చాలా ప్రత్యేకమైనటువంటిది. శాస్త్రపరంగా కూడా దొడ్డు ఉప్పుకి నెగిటివ్ శక్తులను లాగేసే గుణం ఉంటుంది అని నిరూపించబడినది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిదిగా శాస్త్రం చెబుతుంది. దొడ్డు ఉప్పు పాల సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరూ కూడా పాల సముద్రంలోనే నివసిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అలానే దొడ్డు ఉప్పే కాదు, సముద్రంలో దొరికే ప్రతీది కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అయితే ఉప్పు అనేది ఇంకా ప్రీతికరం. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున అంటే రేపు గురువారం రోజున మర్చిపోకుండా దొడ్డు ఉప్పుతో ఈ పరిహారాలు చేయండి. ఖచ్చితంగా కూడా మన చుట్టూ ఏవైతే చెడు మన కంటికి కనిపించకుండానే చాలా రకాల చెడు శక్తులు, చెడు గాలులు అనేవి మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఈ చెడు శక్తులు, చెడు గాలులు అనేవి మనకు దరిద్రాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఇక ఈ దరిద్రాలను తొలగించుకోవటం కోసం రేపు గురువారం రోజున ఉప్పు మరియు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే చాలు, అన్ని రకాల దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ఇక డబ్బు వస్తుంది. అలానే చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఆ పేదరికం నుండి బయటికి వస్తారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వారికి ఇక జీవితంలో చాలా అద్భుతమైనటువంటి రోజులు ఉండబోతున్నాయి అని కూడా గుర్తుపెట్టుకోవాలి.
అనేక రకాల సమస్యలను తొలగించేటటువంటి శక్తి ఉండే దొడ్డు ఉప్పు ఒక్క రూపాయితో ఈ పరిహారాన్ని రేపు మర్చిపోకుండా చేయండి. ఇక వారి దశ పూర్తిగా మారిపోతుంది. కటిక daridrulu kuda ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. అయితే మరి అంటే రేపు guruvaram రోజున కేవలం ఉప్పు ఒక్క రూపాయితో ఈ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. మనం జీవితంలో ఎదగట్లేదు అన్నా, కుటుంబంలో ప్రశాంతత లేదు అన్నా, ఎప్పుడు ఏదో ఒక సమస్య వెంటాడుతుంది అన్నా, అప్పులు చాలా అధికమైపోయాయి అనుకున్నా, చేతిలో డబ్బు నిలవట్లేదు అన్నా, ఇలా అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి కదా. వీటన్నింటికీ కూడా కారణం మన చుట్టూ ఏదో ఒక చెడు గాలి తిరగటం. మనకే తెలియకుండా మన చుట్టూ ఒక చెడు గాలి అనేది తిరుగుతూ ఉంటుంది. ఈ చెడు గాలి వల్ల మనకు అనేక రకాల సమస్యలు వస్తాయి. ఏ పని చేయాలి అనిపించదు. ఒకవేళ ఏదైనా పని చేసినా కలిసి రాదు. అలానే మన చేతిలో డబ్బు అనేది అస్సలు ఉండదు. ఎంత కష్టపడినా చేతిలో నెల తిరిగేసరికి చిల్లి గవ్వ కూడా ఉండదు. ఇలా చాలా విషయాలలో, ముఖ్యంగా డబ్బు విషయాలలో చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే ఇలా మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలను తొలగించుకొని మనం ధనవంతులుగా మారాలి అంటే తప్పకుండా ఈ పరిహారాన్ని రేపు పడుకునే ముందు చేయండి. రాత్రి సమయంలో మాత్రమే చేయండి. ఆ సమయంలో చేస్తేనే మంచి ఫలితం అనేది ఉంటుంది. రాత్రి సమయంలో చేయటం వల్ల మనకు చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక రాత్రి సమయంలోనే ఈ పరిహారాన్ని అయితే చేయండి. ఈ పరిహారం కోసం ఒక గాజు పాత్రను కానీ మట్టి పాత్రను కానీ తీసుకోండి. అందులో దొడ్డు ఉప్పుని నిండుగా పోయండి. తరువాత అందులోనే ఒక రూపాయి కాయిన్ని కూడా వేయండి. ఆ తరువాత ఆ యొక్క ఉప్పు మరియు రూపాయి కాయిన్ని మీరు నిద్రించే ముందు తీసి మీ ఇంటి ఉత్తర దిక్కున పెట్టండి. ఇంటి ఉత్తర దిక్కున ఉప్పుతో సహా ఉప్పు, రూపాయి కాయిన్, బౌలు అవి మూడు కూడా మీ ఇంటి ఉత్తరం వైపున పెట్టండి. ఉత్తరం దిక్కు అనేది లక్ష్మీప్రదమైనటువంటి స్థానం. ఉత్తరం వైపున మనం ఈ పరిహారాన్ని చేసి పెట్టడం వల్ల మనకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఆ స్థానం లక్ష్మీ కుబేరుల స్థానం కనుక. అంతేకాకుండా మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా ఏర్పడుతుంది. ఉప్పు మరియు రూపాయి కాయిన్తో చేసే ఈ పరిహారం వల్ల మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా ఏర్పడుతుంది. దానివల్ల మనం కష్టాలను కూడా తొలగించుకోగలుగుతాము. కష్టాలు తొలగిపోయి మనకు ఆరోగ్యం, సంపద అనేవి లభిస్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా మన జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, అనేక రకాల బాధలు, దరిద్రాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో కూడా చాలా చక్కటి వాతావరణం అయితే నెలకొంటుంది అని చెప్పుకోవచ్చు. ఇలా అనేక రకాల సమస్యలను కూడా తొలగించుకొని మన జీవితంలో ఆనందంగా మనం జీవించాలి అన్న ఈ పరిహారం తప్పనిసరి చేయండి. ఇక ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి.
ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయటం వల్ల కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దానితో పాటు ఈ పరిహారం అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక చాలా భక్తి శ్రద్ధతో నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయని శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. అలానే ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే గనక డబ్బు అనేది ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోతూనే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు గురువారం రోజున ఒక్క రూపాయి ఉప్పుతో మరియు రూపాయి కాయిన్తో ఈ పరిహారాన్ని చేయండి. ఇలా ఉప్పు రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయటం వల్ల కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకున్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, మనం రేపు గురువారం రోజున ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.